హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? Welcome to karnataka lo Andhra Ruchulu. ఈరోజు మన రెసిపీ ఏంటో తెలుసా? కాలీఫ్లవర్ చిక్కుడు గింజల వేపుడు. అవునండి, చిక్కుడు గింజలు ఇవి చూసారా? ఇవి మన ఆంధ్ర చిక్కుడు గింజలే. పొట్టి చిక్కుడు వస్తాయి కదా, అది ఆ గింజలు అన్నమాట. ఆ చిక్కుడు గింజలతో ఫ్రై అన్నమాట. ఓకేనా? ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగానే కాలీఫ్లవరు చిక్కుడు గింజలు నీళ్ళల్లో ఉడకబెట్టి, వేడి నీళ్ళల్లో ఉడకబెట్టి క్లీన్ చేసుకొని పెట్టుకున్నానండి. చూసారు కదా, నీళ్ళు చిల్లులు గిన్నెలో వేసుకొని పెట్టుకున్నాను. దీనికి పచ్చిమిరపకాయలు ఒక నాలుగు చీల్చుకోవాలి. ఇంగువ. దీనికి మనం నేను వెల్లుల్లి కారం వాడుతున్నానండి. ఇందులోనే సాల్ట్ కూడా ఉంటుంది కాబట్టి ఇంకా సపరేట్గా సాల్ట్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? పైగా ఈ ఉడకబెట్టేటప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేస్తాం కాబట్టి మనకి సాల్ట్ సరిపోతుంది. కావాలంటే చూసి అప్పుడు వేసుకోవచ్చు, ముందుగా వేసుకోకూడదు. సాల్ట్ తక్కువైనా తినగలం కానీ ఎక్కువ తినలేం కదండి. కొంచెం పసుపు, తగినంత ఆయిల్ వేడికి పెట్టేశాను. ఇప్పుడు పొయ్యి మీద వేసుకుందాం. ఫస్ట్ పోపు వేసుకుందామండి. నేనే తీస్తా, నేనే చేయటం కదా, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇదిగోండి, పోపు వేసేసుకొని కొంచెం దాన్ని వేగనిద్దాం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎగ్జామ్స్ టైం కదండి పిల్లలవి. మాకైతే ఇక్కడ టెన్త్ క్లాస్ వాళ్ళకి ప్రీ ఫైనల్ జరుగుతుంది. మా చిన్న పాప టెన్త్ క్లాసు కదండి. చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి ఒకసారి. ఇదిగో వేగిపోయినాయి కదండి. ఇప్పుడు మనం దీనిలో కొంచెం పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయ వేసుకోవాల్సిన అవసరం లేదండి, అది ఆప్షనల్. మీకు కావాలంటే ఎవరైనా ఉల్లిపాయ కావాలంటే వేసుకోండి, ఎందుకంటే గుజ్జు అయిపోతుంది. తర్వాత కాలీఫ్లవర్ వేసేసుకున్నాను. ఒకే చేత్తో కదండి, కొంచెం ఇబ్బందిగా ఉంది. చిక్కుడు గింజలు కూడా వేసేసుకున్నాను. ఫస్ట్ హైలోనే పెట్టుకోండి, ఏ మాత్రం కొంచెం వాటర్ ఉన్నా పోతాయి అన్నమాట. అది ఇలా కలుపుకొని ఒకసారి దీని మీద మూత పేస్ట్ అయిపోద్ది. ఇది ఊరికే మగ్గిపోద్ది కాలీఫ్లవర్. పైగా మనం వేడి నీళ్ళలో వేస్తాం కదా. పసుపు వేసేసుకున్నాము.
ఇప్పుడు పసుపు వేసుకోగానే వెంటనే మగ్గిపోద్ది. ఊరికే ఓ టెన్ మినిట్స్లో అయిపోతుందండి కర్రీ. ఫ్రై, కర్రీ కాదు ఫ్రై, బాగుంటుంది టేస్టీగా. నేను మామిడికాయ పప్పు చేసి ఈరోజు కాలీఫ్లవర్ ఫ్రై చేస్తున్నాను అనమాట చిక్కుడు గింజలతో. కొంచెం వేగాక నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి చూసారా, వేగిపోయింది చక్కగా నీట్గా వేగి చాలా బాగుంటుంది ఫ్రై. పేస్ట్ అయిపోతే బాగోదనమాట. అందుకే మిమ్మల్ని మూత పెట్టుకోవద్దు అని అంత గట్టిగా చెప్పాను. ఎందుకంటే నాకు అనుభవం, ఒకటి రెండు సార్లు ముద్ద పేస్ట్ అయిపోయింది. రుచి బాగుంటుంది పేస్ట్ అయినా, కానీ మనం చూసి తినాలనిపించేది వేరు, తిన్నాక రుచి తెలిసేది వేరు కదండి. అది చూస్తుంటేనే తినాలనిపించాలన్నమాట, అలా ఉండాలి. ఓకేనా? ఇప్పుడు మనం దీనిలో వెల్లుల్లి కారం వేసేసుకుందాం. నార్మల్ కారం వేసుకోవచ్చు, కొబ్బరి కారం వేసుకోవచ్చు, వెల్లుల్లి కారం వేసుకోవచ్చు, అలా అది మీ ఇష్టం అన్నమాట, ఆప్షనల్. ఇదిగోండి వెల్లుల్లి కారం ఇది వేసుకున్నాక వెంటనే కట్టేసుకోవాలి, ఎందుకంటే కారం మాడకూడదు, మాడితే బాగోదు. చూసారా చూడటానికి ఎంత బాగుందో, ఫ్లవర్స్ అక్కడక్కడ అవి అలా తింటా ఉంటే బాగుంటాయి చాలా. సేమ్ చిక్కుడు గింజలు ఈ కాలీఫ్లవర్ అండి, కర్రీ కూడా చేసుకోవచ్చు టమాటా వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ గరం మసాలా వేసుకొని చేసుకుంటే నాన్ వెజ్ ఉన్నట్టే ఉంటుందండి, అంత టేస్ట్గా ఉంటుంది.
ఇదిగో చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో కాలీఫ్లవర్. చూసారా కలర్ ఎంత బాగుందో వేగి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా చేసుకోండి. ఓకేనా అండి?